భగవంతుని ప్రార్థించడం అర్థమవుతుంది కదా నేను ప్రతిరోజు చెప్పేదాన్ని బట్టి, అదే దైవానుగ్రహ సాధన అంటే. అలా భగవంతుని ప్రార్థించేటప్పుడు అది ఈ ధ్యాన సాధనలు, ఆధ్యాత్మిక సాధనలు కొద్దిగా లైఫ్లో ఎంటర్ అయిన మొదట్లోనే మొదలైతే కనుక ఫలితాలు ఎక్కువ వస్తాయి. ఎలా వస్తాయంటే, మీరు ప్రార్థి ప్రార్థించుకుంటే కనుక ఆ నా చెడు కర్మలు అవి ఏమున్నాయో అవి జీవితాంతం అనిపించకుండా ఆ ముందే తొందరగా దాన్ని కంప్లీట్ అయిపోయేట్టుగా చేస్తే ఒక సిక్స్ మంత్స్లోనో వన్ ఇయర్లోనో నేను భరిస్తాను, తర్వాత మాత్రం ఇక అవి లేకుండా మంచి కర్మలకు ఉండే దాంతో నేను జీవితం సాగిస్తాను అని ప్రాధేయపడి ఆ భావం ఆ సంకల్పంతో ధ్యానంలో భగవంతుని వేడుకుంటే భగవంతుడికి మనం బిడ్డలం కాబట్టి ఆ మాత్రం చేస్తారు. ఆ మాత్రం ఆ ఎగ్జామ్షన్స్ ఉంటాయి కొద్దిగా అటు ఇటుగా మార్చేట్టుగా. అయితే సాధనలు మరింత గొప్పగా చేసే విధంగా, మరింత సంకల్పంతో, మరింత మంచి భావాలతో భగవంతుడితో రోజు ఆ మంచి భావాల గురించి చెప్తూ ప్రాధేయపడుతూ బాగా చేస్తే ముందు చెప్పినట్టుగా ఆ చెడ్డ కర్మల యొక్క ఫలితము భారము చాలా కాలం లేకుండా తక్కువ కాలం, లేదా చాలా కాలం ఉన్నా కానీ ఒరిజినల్గా భరించాల్సినంత కష్టం లేకుండా తక్కువ మోతాదులో, ఇలా రెండు జరుగుతాయి. చాలా కాలం తక్కువ మోతాదులు, లేదా అది ఒరిజినల్గా ఎంత ఉందో అది తొందరగా అయిపోయేట్టుగా, ఎక్కువ కాలం లేకుండా తొందరగా అయిపోయేట్టుగా, అంటే ఏది కావాలంటే అది. నేను ఇందాక యుక్తేశ్వర్ గారి గురించి ఒక ఎగ్జాంపుల్ చెప్పాను. ఆయన మనో సంకల్ప భావాల్ని ఒక మనిషిలోకి పంపించి అతన్ని చిన్న దొంగతనం చేసేట్టుగా చేయించాడు. మరి మనసు భావాల్ని ఒక మనిషిలోకి ఎలా పంపించవచ్చో విశ్వంలోకి భగవంతులు కూడా అలానే పంపించవచ్చు. అందువలన అది తిరిగి మనకి ప్రాక్టికల్గా ఫలితాలు ఇస్తుంది అన్నమాట. మీకు నేను జస్ట్ నిన్నే చెప్పా కదా, నేను నేను నా సంకల్పం ఎలా ఉండేది చిన్ననాడే, నాకు ఆస్తులు అవసరం లేదు, పేరు ప్రఖ్యాతులు అవసరం లేదు, ఓన్లీ ఆత్మజ్ఞానము, దైవశక్తి, ఆ దైవ శక్తితో కూడుకున్నటువంటి సాధనలు వాటిని నేను చేస్తూ వాటి అవి నాకు మరింత నువ్వు ఇస్తే అందరికీ దాన్నే పంచుతూ నేను ఈ జీవితాన్ని ఇలా గడుపుతూ దైవానికి పూర్తిగా దగ్గర అవ్వాలి. అందుకోసం కావాల్సిన ఏర్పాట్లు ఎలా చేస్తావో అది నీకే వదిలిపెడుతున్నా. ఇలా ఉండేది.
నా ధ్యాన సాధన కొత్తలో. కాబట్టి మీకు ముందు చెప్పినట్టుగా అది చేరుకుంది, విశ్వానికి భగవంతుడు చేరుకుంది. చేరుకొని నా లైఫ్ జర్నీ అలానే సాగేట్టుగా చేసింది. నేను నిన్న కూడా ఈరోజు నిన్న పెట్టాను, జీవి ఏది కోరు ఇవ్వాలి అనుకుంటాను, జీవితంలో ఏది కోరుకుంటే అదే జరిగేట్టుగా సాధన ద్వారా జరిగిద్దని చెప్పి పెట్టా కదా. దానికి వివరణ ఇదనమాట. అంటే నేను అలా, అందరూ అలా అన అనుకోవసరం లేదు. భగవంతుడితో సరైన భగవంతుడు అగ్రి అయ్యే కోరికల్ని అలా సంకల్పంతో, ధ్యానంతో, భావంతో తదేకంగా చేస్తూ ఉంటే అప్పుడు మీరు చేసింది అంత దృఢంగా ఉంటే అది చేరుకుంటుంది భగవంతుడికి, విశ్వానికి. అప్పటి నుంచి అది జరగడం మొదలైంది. ఇవన్నీ చేయడానికే నేను ఇవాళ స్టార్టింగ్లో చెప్పాను. ఫస్ట్ అవగాహన రావాలి, తిరిగి అవగాహన రావాలి, చేసే విధానాలు, అడిగే విధానాలు. ఆ తర్వాత అప్పుడు దాన్ని ప్రాక్టికల్ చేయటం మొదలు పెడితే అప్పుడు జరుగుతాయి. ఇప్పుడు అందరూ మాకు ఇది కావాలి, అది కావాలి, దానికి ఏం చేయాలి, దానికి ఏంటి టెక్నిక్, దానికి ఏంటి ప్రక్రియ, దానికి ఏంటి పరిష్కారం ఏమైనా అడుగుతారు కదా. వాటన్నిటికీ అతిపెద్ద ఆన్సర్ ఇప్పుడు చెప్పింది.